21వ శతాబ్దపు మొదటి జాతీయ విద్యా విధానం. సరియైన సమాధానం NPE 2020. ఈ విద్యా విధానంలో పాఠ్య, సహపాఠ్య, వృత్తి, సాధారణ అని తేడాలు ఉండవు. సరైన సమాధానం NPE 2020. 3 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వరకు విద్యను అందించే బాధ్యత ప్రభుత్వానితే అన్నది NPE 2020. జాతీయ విద్యా విధానం 2020 రూపకర్త. సరైన సమాధానం కస్తూరి రంగన్. జాతీయ విద్యా విధానం 2020లో ప్రతిపాదించినది. సరైన సమాధానం మధ్యాహ్నం భోజనం అందించాలి మరియు మధ్యాహ్న భోజనంతో పాటు ఉదయం అల్పాహారం కూడా అందించాలి. జాతీయ విద్యా విధానం 2020 ప్రతిపాదించినది. సరియైన సమాధానం 5, 3, 3, 4. జాతీయ విద్యా విధానం ప్రతిపాదించినది. సరియైన సమాధానం 1. వెనుకబడిన గిరిజన ప్రాంతాలలో ప్రత్యేక విద్యా జోన్ల ఏర్పాటు. 2. సాంఘికంగా, ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:25 ఉండాలి. 3. సాధారణ ప్రదేశాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:30 ఉండాలి.